Welcome to Bhaavath Media news. Medipalli PMC పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్వీ బాక్సింగ్ క్రికెట్ జోన్ ప్రారంభోత్సవానికి పట్నం సునీత మహేందర్ రెడ్డి కుమార్తె మనీషా రెడ్డి, పిఎంసీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Thungathurthi Ravi, PMC deputy mayor Kurra Shivakumar Goud, అలాగే పిఎంసీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పన్నాల శ్రీనివాస్ రెడ్డి, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు వంగేటి ప్రభాకర్ రెడ్డి, జంగాచారి, బచ్చరాజు సత్యనారాయణ, కబీడే కుమార్, యూత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా అధ్యక్షులు, పీఎంసీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
మహేందర్ రెడ్డి గారు కూడా ఇట్లాంటివి చాలా ఎంకరేజ్ చేస్తారు. స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టపడతారు. సో ఇలాంటివి ఇంకా యాక్టివిటీస్ సునీత మహేందర్ రెడ్డి గారు గెలిచాక ఇలాంటివి ఇంకా ప్రమోట్ చేస్తాము. అండ్ యూత్లో కూడా చాలా ఫిజికల్ యాక్టివిటీస్ ఇంక్రీజ్ చేయాలి అని కూడా మా సునీత మహేందర్ రెడ్డి గారు కోరుతున్నారు. డెఫినెట్గా వీల్ డెవలప్ ఇలాంటివి ఇంకా. Thank you.
Ranjith and
Ready.
ఈరోజు ఆర్వి బాక్స్ క్రికెట్ ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచి పరిణామం. యువతకి ఆరోగ్యానికి సంబంధించి ఇలాంటి ఆటలు ఇలాంటి ఎంకరేజ్ చేస్తే యువత కూడా మంచి ఆరోగ్యంగా ఉంటారనేది తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమం ఇలాంటి మంచి చేస్తున్నందుకు రంజిత్ గారికి మరియు వెంకట గారికి కూడా ధన్యవాదాలు.
Cricket. Okay madam.
అందరికి నమస్కారం. ఇక్కడ ఆర్వీ బాక్స్ క్రికెట్కి రావడం జరిగింది పీర్జాదిగూడలో. అందరూ ఇట్లా యూత్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. గ్యాదర్ అయ్యి స్పోర్ట్స్ ఆడడం it's a very good thing. ఇట్లా మోర్ యూత్కి ఎంకరేజ్మెంట్ రావాలి, స్పోర్ట్స్ ఇంకా డెవలప్ చేయాలి, స్పోర్ట్స్ యాక్టివిటీస్ కానీ, మనకి క్రికెట్ స్టేడియంస్ కానీ, లేదంటే టెన్నిస్ కోర్ట్స్, బ్యాడ్మింటన్ కోర్ట్స్ ఇంకా చాలా రావాలి. Because యూత్కి చాలా ఇంపార్టెంట్ ఫిజికల్ యాక్టివిటీస్ కూడా. అందుకనే I'm very happy to come to the opening of this place. And చాలా బాగా ఇక్కడ రెస్పాన్స్ కూడా, మా సునీత మహేందర్ రెడ్డి గారికి కూడా సపోర్ట్ డెఫినెట్గా చేస్తాము, మల్కాజ్గిరి పార్లమెంట్ గెలిపిస్తాము అంటున్నారు. వెరీ గుడ్ రెస్పాన్స్ ఉంది. అండ్ ఇంకేం,
All the best.
and all the best to the entire team. Definitely ఇది సక్సెస్ఫుల్ అవుతుందని I'm hoping. And ఇట్లాంటివి ఇంకా రావాలని ఐఎమ్
అన్న మీరు Super.
I repeat that. ఇంకేమైనా క్వశ్చన్స్ అడగండి మీరు క్వశ్చన్స్.
ఇప్పుడు పొలిటికల్ రిలేటివ్ కాదని చెప్పి మనం దీన్ని అడగట్లే మేడం. పొలిటికల్ రిలేటివ్ కాదు కదా, అందుకోసం.
అండ్ ఇంకొన్ని 2 పాయింట్స్ చెప్పండి.
చెప్పండి చెప్పండి. ఓకే.
సో.